పథకాల కోసం అని పదవులను ఎక్కించింది తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీని. అలానే గతంలో 10 ఏళ్ల పరిపాలన చూసాం. మరి ఈ రెండు పార్టీలలో నుంచి చూసుకుంటే మొన్నటిదాకా కనిపించని కెసిఆర్ 2 ఏళ్లలో ఇప్పుడు సడన్ గా వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అసెంబ్లీ సెషన్ కూడా వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. మరి ఏమైనా ఉపయోగం ఉందంటారా దాని గురించి?
దీనికి మోసపోయింది ప్రజలే కాబట్టి ప్రజలే వాళ్ళంతలా వాళ్ళు అవగాహన తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఈ రకమైన ఉద్యమాలు అవన్నీ చేపడితే కానీ ప్రస్తుతం ఆల్రెడీగా వాళ్ళు ఎలక్ట్ అయ్యి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి వాళ్ళని గద్దెదించిన తర్వాతనే ఇవన్నీ మనకు కావాల్సిన సదుపాయాలన్నీ కూడా జరుగుతుంది. రెండోది, ప్రజలందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. ఉచితాలు ఇస్తున్నాడని చెప్పేసి గతంలో కెసిఆర్ గారు వాళ్ళకి పెన్షన్స్ ఇచ్చిండు కానీ పుట్టబోయే బిడ్డ మీద కానీ కడుపులో ఉన్న బిడ్డ ప్రతి ఒక్కరి మీద కూడా ఎంతెన్ని లక్షలు అప్పు చేసిండు అనేది వాళ్ళకి అవగాహన లేదు. ఇచ్చింది వేలు వేలు కానీ అప్పు తీసుకొచ్చి ఒక్కొక్కరి మీద లక్షల రూపాయల అప్పులు వాళ్ళ మీద ఈరోజు వృద్ధి ఆయన కెసిఆర్ పక్కా జరిగిండు. ఈరోజు ఈయన చిప్ప పట్టుకున్నా కానీ గతి లేదన్న పరిస్థితి ఈయన తెచ్చిండు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి కూడా ఏదైతే చెప్తున్నాడో పూర్తిగా ఎలక్షన్స్ కన్నా ముందు ఇది చాలా ధనికమైన రాష్ట్రం, చాలా ఇదిగా ఉన్నటువంటి దాన్ని కెసిఆర్ అప్పులలో నెట్టుతున్నాడు, సమయమైన పరిపాలన లేదని చెప్పేసి మేము వస్తే ఇవన్నీ చేస్తాం. కానీ ఆయన ఏ ఆధారాల మీద చెప్పిండు అది వాగ్దానం. ఆయన ఎట్లా చేయగలుగుతాడని చెప్పిండు. అది అన్ని రోజులు ప్రజల ముందుకు పోయి ఈయన అప్పులు చేస్తున్నాడు, రాష్ట్రాన్ని దివాలా చేస్తున్నాడు అని చెప్పినటువంటి వ్యక్తి, పూర్తి రాష్ట్ర పరిస్థితి అంతా కూడా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉందని తెలిసినటువంటి వ్యక్తి ఏ రకంగా అయినా ప్రజలకి ఈ రకమైనటువంటి సాధ్యపడినటువంటి ఉచితాలు ఇచ్చి ప్రజల మధ్యలో పోయి ఆయన మన్నన పొందాలని ప్రయత్నం చేసి ఈరోజు గద్దెలు ఎక్కిండు అనేది సమాధానం ఆయన చెప్పాలి. కెసిఆర్ గారు చేసిన అప్పులు ఎంత, ప్రజలకి చేసిన మేలు ఎంత, అది ప్రజలు కూడా గమనించాలి. వాళ్ళకు వేలలో పెన్షన్ ఇచ్చి లక్షలలో ఒక్కొక్కరి మీద తల మీద అప్పులు చేయడం అనేది ప్రజలు కూడా గ్రహించుకోవాలి. ఇదైతే మన ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు వీర్ బాల్ దివస్ అనేది ఇటువంటి చరిత్రకార విషయాలు ఎన్నో ఉన్నాయి మన భారతదేశంలో. కానీ ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఈ రోజు వరకు అటువంటి చరిత్ర బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేయలేదు. కానీ మోడీ గారు వచ్చినప్పటి నుండి పద్మవిభూషణ్ కానీ భారతరత్న కానీ ఇవన్నీ కూడా కరెక్ట్ అర్హులైన వారికి రావడంతో పాటు ఇటువంటి చరిత్రకు రానున్న రోజులలో భవితకు ఎంత ఆదర్శవంతంగా ఉండాల్సినటువంటి చరిత్ర ఇవన్నీ, అటువంటి వాటిని మోడీ గారు గుర్తించి బయటికి తీసుకురావడానికి మొదటగా ప్రజలందరికీ కూడా ఒక మనోధైర్యాన్ని పెంచి వాళ్ళ దేశభక్తి కానీ వాళ్ళలో ఒక వాళ్ళ వ్యక్తిత్వాన్ని పెంపొందించడానికి మోడీ గారు చేసిన కృషికి మొదటగా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.